హలో ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా ప్రాపర్టీస్ని అమ్మాలనుకున్నా లేదా కొనాలి అనుకున్నా అడ్వర్టైజ్ చేసి సేల్ చేస్తాము. అలాగే మనము పూర్తి మెటీరియల్తో ఇండ్లు కట్టిస్తాము మరియు ఇంటీరియర్ వర్క్ కూడా చేసిస్తాము. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద నెంబర్కి అయితే కాల్ చేయండి.
Hello friends, welcome to MSR Dream Homes. ఈరోజు మనకు ఒక ఓపెన్ ప్లాట్ అయితే సేల్ కావడం జరిగింది ఫ్రెండ్స్. ఇంటి పక్కనే ఉన్న 250 స్క్వేర్ యార్డ్స్ అయితే ఒక ప్లాట్ అయితే వచ్చింది. ఇది టోటల్గా అయితే 250 స్క్వేర్ యార్డ్స్ అయితే ఉంటుంది. దీని డైమెన్షన్స్ వచ్చేసి మనకు రోడ్ ఫేసింగ్ వచ్చేసి 45 ఉంటుంది, లోపలికి 50 ఉంటుంది. ఇది టోటల్గా 250 గజాలు ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఇది లొకేషన్ వచ్చేసి నారపల్లి. మనకు ప్లాట్ ముందు వచ్చేసి 25 ఫీట్ల రోడ్ అయితే ఉంటుంది. ఎగ్జాక్ట్గా ఇంటికి ఆనుకునే ఉంటుంది ప్లాట్ అయితే. మనకు రోడ్ ఫేసింగ్ 45 అయితే ఉంటుంది. వరంగల్ హైవేకి మనకు జస్ట్ 500 మీటర్స్లో ఉంటుంది. చుట్టూ అన్ని ఇండ్లు ఉంటాయి. మంచి లొకేషన్లో ఉంటుంది. మనకు ఆపోజిట్ చూస్తుంది వరంగల్ హైవే, అది ఆ బిల్డింగ్స్. మనకు జస్ట్ 500 మీటర్స్లో అయితే వరంగల్ హైవే అయితే వస్తుంది. మంచి లొకేషన్లో ఉంటుంది. ప్లాట్ మాత్రం డైమెన్షన్ చాలా ఎక్సలెంట్ ఉంటుంది. బిల్డర్ సైజ్ అని చెప్పొచ్చు. ఇది ఇద్దరు కావాలన్నా కూడా కట్టుకోవచ్చు. మనకు 2.5 50, 2.5 50 అయితే వస్తుంది. 125 స్క్వేర్ యార్డ్స్. ఆ ఇంటి పక్కనే ఉంటుంది, ఆనుకొని చూసుకోవచ్చు. ఎంత దగ్గర ఉన్న ఇండ్లు అయితే మనకు ప్లాట్ దగ్గర చాలా ఎక్సలెంట్ ఉంటుంది. ఈ ప్లాట్కి అయితే ఫుల్ ఎల్ఆర్ఎస్ పే చేసి ఉంది ఫ్రెండ్స్. ఇది చాలా బాగుంటుంది. వరంగల్ హైవేకి చాలా దగ్గరలో ఉంటుంది. చుట్టూ అన్ని ఇండ్లే ఉంటాయి. ఇండ్ల మధ్యలో అయితే ప్లాట్ ఉంటుంది. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినా వాళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. రెగ్యులర్ అయితే మన ఛానల్ వీడియోస్ అయితే రావడం జరుగుతుంది. అలాగే వాట్సాప్ గ్రూప్ లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. దాన్ని క్లిక్ చేసి గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. అక్కడ కూడా అయితే అప్డేట్స్ ఇస్తాను ప్లాట్స్ అండ్ ప్రాపర్టీస్ గురించి. ఈ ప్లాట్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. టోటల్గా 250 స్క్వేర్ యార్డ్స్ అయితే ఉంటుంది. 45 50 డైమెన్షన్తో ఉంటుంది. ప్లాట్ ముందు వచ్చేసి 25 ఫీట్ల రోడ్ అయితే ఉంటుంది. మంచి లొకేషన్లో ఉంటుంది. చాలా ఎక్సలెంట్ ఉంటుంది. వరంగల్ హైవేకి జస్ట్ 500 మీటర్స్ మాత్రమే. ఎగ్జాక్ట్ ఈ ఇల్లు పక్కనే ఉంటుంది. G+1 ఇల్లు పక్కనే ఆనుకొని అయితే ఉంటుంది. 45 50 డైమెన్షన్తో ఉంది ప్లాట్ అయితే. దీనికి ఫుల్ ఎల్ఆర్ఎస్ పే కూడా ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. మరొక ప్రాపర్టీతో మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం రేపు. Thank you so much friends, thank you everyone. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్కి అయితే కాల్ చేయండి friends. Thank you friends, thank you so much everyone.